హలో ప్రీతి, ఈరోజు లేచిపోదాంపా. మీ అమ్మ గిట్లా ఇంట్లో లేరు కదా, లేనప్పుడే వేయింది నయ్యం. ఆ సరేనా, బస్ స్టాండ్ కాడికి రా.
అబ్బా రాజు, నాకు భయం అవుతుంది రాజు.
ఇగో ప్రీతి, భయం లేదు ఏం లేదు, నువ్వు భయపడి నన్ను భయపెట్టియకు. చక్కగా బస్ స్టాండ్ కాడికి రా జల్దీ.
ఆ సరే రాజు, అత్త.
ఓ ప్రీతి, మనం లేచిపోతాం అనుకుంటున్నావా లేకపోతే టూర్ పోతున్నాం అనుకుంటున్నావే? గంత సామాన్ ఏమిటి తెత్తన్నవే?
రాజు, అన్ని పట్టుకొత్తన్నా, పప్పు ఉప్పు కారం మసాలా అన్ని పట్టుకొత్తన్నా. మనం అక్కడ ఏం కొనుడు అవసరం లేదు, మంచిగా ఇవి తీసుకొని వండుకుంటే తినుడే ఇక.
నీతోటి నాకు తలకాయ నొప్పే ఉందే.
అబ్బా రాజు, గా నర్సక్క లచ్చక్క చూసిరు కదా మనల్ని, మా అమ్మతో చెప్తారు కావచ్చు రాజు, నాకు భయం పెడుతుంది. ఆగోలచ్చి, గది మన కవితక్క బిడ్డనే కదనే. ఆగో గిరిగా రాజుగాడు కదా, ఇద్దరు లేచిపోతారు ఏంది? బాగానే సామాన్ పట్టుకొని బస్ స్టాండ్ నిలుస్తున్నారు. అవును నర్సక్క, పోరగాళ్ళకి ఏంది మరి లేచిపోతారా ఏంది? రాజు వాళ్ళు మనల్ని చూసుకుంటేనేమో ముచ్చట పెడతారు రాజు.
అవునా, గంత సామాన్ పట్టుకొచ్చినావు, నీకేమైనా తెలివి ఉందా? ఓ స్కార్ఫో ఓ చున్నో ఆ మీద వారేసుకుంటే ఏమో ఏమో పెద్ద టూర్కే పోయినప్పుడు టిక్కు టక్కు రెడీ అయ్యి వచ్చినావు. గా చున్ని మీద వారేసుకుంటే అయిపోవు కదా. బస్సు వచ్చింది, పాయిగా పోదాం.
అవునే నర్సక్క, ఆ రోజు మనం చూసింది నిజమైంది కాదే, నిజంగానే వాళ్ళిద్దరు లేచిపోయారు. ఆ కవిత దాని మొగుడు బాగా ఏడతారే. అవునానే, మరి నువ్వు గిట్ల చెప్పినవేంది మేము ఆ రోజు వంగ చూసినామని? ఏ చెప్పలేదు నర్సక్క, చెప్పాలా మరి పోయి? ఓ తెలివి తక్కువదానా, చెప్పకు. ఆ గాలికి పోయే కంప గుద్ద కంట పెట్టుకున్నట్టు మన మీద పడతారు ఇప్పుడు, సప్పుడేకుండు. మీ పొల్లైతే గట్లనే ఎద్దురా, మాకు చెప్పొద్దా అంటారే, అందుకే చెప్పకు, సప్పుడేకుండు, ఏం తెలియనట్టు ఎరగనట్టే ఉండు. సరే సరే తీ నర్సక్క. అమ్మా నేను కాలేజీకి పోయేత్తనే. కాలేజీకి పో, మళ్ళా బస్సులో ఈడెక్కినవంటే ఆడ దిగుడా, ఆడెక్కినవంటే ఈడ దిగుడా, అంతే ఉండాలి. ఏడాగకు ఏడ దిగకు, సరేనా? మగ పోరగాళ్ళను చూడకు, అట్టిగానే బుట్టలేస్తారు, సరేనా? చెప్పేది మంచి విను.
ఆ సరే సరే అమ్మా, నేను పోయేత్తా.
ఓ నర్సక్క, మీ కొడుకు హైదరాబాద్ ఉంటాడు కదా, అయితే మీ పోరన్ దగ్గరికే పోయిర్రు, ఇల్లు లేచిపోయిర్రు, ఆన్ దగ్గరికే పోతారు అని బయట ముచ్చట పెడతారు కదా నర్సక్క. ఏవతే అది అన్నది, దాని చికెన్ మొత్తం కొత్త చెప్తానా, అట్టిగా నా పోరన్ మీద అంటే నేను ఊకొని చెప్తానా, ఎవరే అల్ల అనేది పావుసారి. ఇక వాళ్ళ పేరెందుకు తీ నర్సక్క, పోని. నా పిల్లల జోలికి నా జోలికి అత్తే ఊకొనే ఊకోను, నేను చెప్తానా. గింతసేపు అరా మీరు రానికి అప్పడుస్తుంది, నేను ఇడ వేటి ఎత్తానా.
బస్సు లేట్ వచ్చిందిరా నీ అక్క, అదేందో మా దరిద్రం గాని రాంగా మీ అమ్మ కంట్ల పడ్డంగా అదరా.
చింటూ, నాకు మస్తు భయం పడుతుంది చింటూ, మీ అమ్మ పోయి ఆయనతో మా ఊళ్ళకు చెప్పదు కదా. అట్లేం చెప్పదు గాని ఇంకా సామాన్ అంత ఏంది మరి? మీరు ఎటన్నా లేచిపోతా అనుకుంటారా లేకపోతే ఏదన్నా షికారుకి వచ్చినట్టు గంత సామాన్ తెచ్చిర్రేంది?
ఇది చెప్తింటదారా? దీంతో గోసే ఉన్నది నాకు. ఓ రెండు బట్టలు పట్టుకొచ్చుకోయే, ఓ రెండు డ్రెస్సులు చాలే అని అంటే ఇగో ఊర్లో లేనంత సామాన్ అంతా పట్టుకొని వచ్చింది. ఈ సామాను బస్సులు ఎక్కించే వరకే 10 నిమిషాలు పట్టింది. ఇక మీ వాళ్ళు చూసే మమ్మల్ని.
అట్లే చేస్తావా ప్రీతి? అట్టిగా దొరికే పనులు తప్పేదన్నా ఉన్నదా? నాకేం తెలుసు చింటూ, ఇక్కడ కొనాలంటే బాగా పైసలు అవుతాయని నేను అన్ని పట్టుకొచ్చుకున్నా. సరే సరే తీ, ఇప్పుడైతే రూమ్ లో పోదాం పార్రి, అలా రెస్ట్ తీసుకొని రేపు ఏందనేది ఆలోచించుదాం.
ఆ, సరే పారా.